అందరికీ నమస్తే అండి. నోరు మంచిదైతే ఊరు మంచిదైంది అంటారు. నోరు మంచిదైతే ఎంతటి శత్రుత్వాన్ని అయినా సరే జయించవచ్చు అంటారు. సో ఎంత పెద్ద గొడవలనైనా సరే మాటలతో సర్దుబాటు చేసుకోవచ్చు, పరిష్కరించుకోవచ్చు అంటారు. అటువంటిది రాజకీయాల్లో అసలే సున్నితమైన విషయాలు, భావోద్వేగాలు, ఈ పార్టీలు, అభిమానాలు, కులాలు ఇవన్నీ ఉంటాయి రాజకీయాల్లో. వీటిలో ఉన్నవాళ్ళు ఎంత ఒలి దగ్గర పెట్టుకొని మాట్లాడాలి? నాలుక అందరికీ ఉంటుంది, నోరు అందరికీ ఉంటుంది. కాబట్టి ఎడాపెడా మాట్లాడేస్తే దాని పర్యవసానాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. సో ఈరోజు సాక్షిలో ఒక వార్త రాశారు, పచ్చమోకల దౌర్జన్యం అని, పచ్చమోకల దాడి, నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి మీద పచ్చమోకల దాడి అని. ఈనాడులో మరో వార్త రాశారు, మహిళా ఎమ్మెల్యేపై మురికి వ్యాఖ్యలు అని. ఆ రెండు పక్కన పెట్టి అసలు కోవూరు నియోజకవర్గంలో ఏం జరిగింది, మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద టీడీపీ వాళ్ళు ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది, అసలు ఆ దాడి తప్ప ఒప్ప అనేది మనం మాట్లాడాలి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పదమూడు నెలల్లో ఆయన జోలికి వెళ్ళని కార్యకర్తలు, ఆయన ఇంటి జోలికి వెళ్ళని కార్యకర్తలు నిన్నే ఎందుకు వెళ్ళారంటారు? ఎందుకంటే ఆయన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారిని ఉద్దేశిస్తూ కొంచెం దారుణంగానే మాట్లాడాడు. వాళ్ళిద్దరి మధ్య భార్యాభర్తలు, ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు భార్యాభర్తలు, వాళ్ళిద్దరి మధ్య కూడా వాళ్ళ వాళ్ళ అవగాహన వేరు, వాళ్ళ బంధం వేరు. దాన్ని ఈయన శంకించేలాగా ప్రభాకర్ రెడ్డిని చంపించేయడానికి ఇప్పటికే రెండు సిట్టింగులు జరిగాయి. సో ఆయన అడుగుంటే నేను ఏ కన్నెపిల్లనో ఎవరినో తెచ్చిచ్చి పెళ్లి చేసేవాడిని, ప్రశాంత్ రెడ్డి అలాంటి వ్యక్తి ఇలాంటి వ్యక్తి, పదేళ్ల కిందట ఆమె ఎక్కడ ఉంది, ఇప్పుడు ఎక్కడ ఉంది అంటే ఇవన్నీ కూడా వ్యక్తిత్వ హననానికి పాల్పడే వ్యాఖ్యలు. ఒకటి వాళ్ళ బంధం, రెండు వాళ్ళ కుటుంబం, వాళ్ళ వ్యక్తిత్వం, ఇవన్నీ కూడా దహనం చేసేలా మాట్లాడాడు ఆయన. ఖచ్చితంగా ఆ మాటలు బాధిస్తాయి. సో దీని మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవచ్చు కదా, నచ్చకపోతే కోర్టులో కేసు వేసుకోవచ్చు కదా, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టవచ్చు కదా అనిపిస్తుంది. ఇవి ఇటువంటి వాటికి చట్టాలు వర్తించవు. ఇప్పుడు ఇటువంటి మాట్లాడితే ఏం చట్టం ఉంట ఉంటుందండి, ఏం వ్యాఖ్యలు ఉంటాయి? భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అంటారు, ప్లస్ నాన్ బెయిలబుల్ సెక్షన్లు నమోదు చేసి లోపలేసేంత కఠినమైన సెక్షన్లు ఉండవు. సో దీనికి ఉన్న ఏకైక మార్గం నోటి దూల ఉంటే చేత్తో సమాధానం చేత్తో సమాధానం చెప్తారు. రాజకీయాల్లో అలవాటు అయిపోయినాయి. ఇప్పుడు జ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద ఎందుకు దాడి చేశారు వైసీపీ వాళ్ళు? స్వతంత్ర భారతదేశంలో ఎక్కడా లేదు ప్రతిపక్ష పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం. అప్పుడు ఎందుకు దాడి చేశారు? జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి వే పట్టాభిరెడ్డి గారు పట్ సారీ పట్టాభిరామ్ గారు బోసిడీకే అనే మాట అన్నారు కాబట్టి దానికి వైసీపీ శ్రేణులు రెచ్చిపోయి నొచ్చుకొని హర్ట్ అయిపోయి టీడీపీ ఆఫీస్ని దాడి చేశారంట. మరి మనోభావాలు వైసీపీ వాళ్ళకే కాదు కదా, టీడీపీ వాళ్ళకు కూడా ఉంటాయి కదా.
సో వైసీపీ వాళ్ళకే చట్టం కాదు కదా, వీళ్ళకి కూడా చట్టం ఉంటుంది కదా. అప్పుడు సాక్షాత్తు డీజీపీగా ఉన్న గౌతమ్ సవాంగ్ గారే సమర్థించారు ఆ దాడిని, వాళ్ళకేదో కోపం వచ్చింది దాడి చేశారని. అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారే సమర్థించుకున్నారు, మా వాళ్ళకు కోపం వచ్చింది కాబట్టి వెళ్ళారు అని. మరి ఇప్పుడు ఒక మహిళా ఎమ్మెల్యేను ఉద్దేశించి అలా మాట్లాడితే, వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ భార్యాభర్తల్ని ఉద్దేశించి అలా మాట్లాడితే వాళ్ళు ఎందుకు అలా రెస్పాండ్ అవ్వరు? సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అలా రెస్పాండ్ అవ్వడం తప్పే, కానీ ఆ సందర్భంలో ఆయన చేసిన వ్యాఖ్యలకు కౌంటర్గా అలా రెస్పాండ్ అవ్వడం మేబీ తప్పు కాదేమో. ఏమంటారు మీరైతే? ఏమంటారు? దీన్ని సమర్థిస్తారా లేదా? అసలు ఎమ్మెల్యే గారు మాట్లాడారు కాబట్టి వాళ్ళు టీడీపీ వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేసి కార్లు పగలగొట్టి ఆయన ఉన్నా సరే ఇంకా బీభత్సంగానే జరిగేది. సో అందుకే రాజకీయాల్లో కొన్ని లిమిటేషన్స్ ఉంటాయండి. దురదృష్టవశాత్తు గతంలో కాంగ్రెస్ టీడీపీ రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్నప్పుడు మాటల్లో విమర్శల్లో లిమిటేషన్స్ పాటించేవాళ్ళు. కానీ వైసీపీ అనే రాజకీయ పార్టీ ఆవిర్భవించిన తరువాత రాజకీయాల్లో శత్రుత్వంలో హద్దులు మీరుతున్నారనమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రోజా గారు, కొడాలి నాని గారు లాంటి వాళ్ళు ఎలా రెచ్చిపోయారో చూసాం. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చాక ఇంకా వాళ్ళకి హద్దు అదుపు లేకుండా నోటులతో, నోటి మాటలతో, హావభావాలతో మరింత రెచ్చిపోయి టీడీపీ వాళ్ళని ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు వైసీపీ ఓడిపోయి విపక్షం కూడా, ప్రతిపక్ష హోదా కూడా రాకుండా విపక్షానికి పరిమితమై నూట యాభై నుంచి పదకొండుకు పడిన తర్వాత కూడా మాటల్లో మార్పు రావడం లేదు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుద్ది. ఖచ్చితంగా మనం మాట మాట్లాడిన తర్వాత వెనక్కి తీసుకోలేం. ఆ విషయం ఆ స్థాయిలో ఉన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తెలియంది కాదు. తన రాజకీయ ప్రత్యర్థి ప్రశాంత్ రెడ్డి గారి మీద కోపం ఉంటే వేరేలా వేరేలా మాట్లాడచ్చు, కానీ వ్యక్తిత్వ హననం చేశాను, భార్యాభర్తలను ఉద్దేశించి అలా మాట్లాడడం, సో ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. అయితే దానికి దాడి చేశారు, దాడి కూడా కరెక్ట్ కాదు. అందుకే నేను నోటి దోలకి చెయ్యి దోల అనే హెడ్డింగ్ అయితే అందుకే పెట్టానమాట. దీన్ని మీరు ఎలా చూస్తారు, సమర్థిస్తారా లేదా అనేది మీ ఇష్టం, మీరు కామెంట్ చేయండి. Thank you.